Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అవినీతి వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపండి, కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపు. సంక్షేమం ముసుగులో ఎస్సీ బీసీ కార్పొరేషన్ రుణాలను దారి మళ్లించి అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపాలని ఉమ్మడి జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లి పట్టణంలోని 13వ వార్డులో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, బీజేపీ కన్వీనర్ ఈతకోట తాతాజీతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ దళితులకు తీవ్ర అన్యాయం చేశారన్నారు. సీఎం జగన్ మాయమాటలు నమ్మేందుకు మరోసారి ప్రజలు సిద్ధంగా లేరన్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో అవినీతి పాలన పోవాలి అంటే ఉమ్మడి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ను భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ ప్రచారంలో గెర్రెల శ్రీధర్, పట్నాల రాంపండు, వర్తనపల్లి కాశీ, గంధం సతీష్, బండి పెద్దిరాజు, పాలూరి వెంకటేశ్వరరావు, దాట్ల జగన్నాథరాజు తదితరులు పాల్గొన్నారు.
నడవాలి సోదరులు, నడవాలి. గారికి సంఘీభావం తెలపడానికి విచ్చేసిన సోదరులు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కొద్దిగా అటు గారిని జాగ్రత్తమ్మా. Okay, thank you. మన సోదరి అన్నయ్య గారికి రైట్ రైట్ అమ్మ. పాంప్లెట్లు ఇస్తే మనకు గుర్తు చెప్పండి, దయించి అందరూ కూడా సహకరించాలి. తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి మన బొలిశెట్టి శ్రీను గారు, మీ కష్ట సుఖాల్లో నిలబడే వ్యక్తి బొలిశెట్టి శ్రీను గారమ్మ. మీరు ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోండి, చెల్లించిన డబ్బు ప్రత్యర్థులు ఎవరైనా వచ్చి డబ్బులు ఇస్తే తీసుకోండి. ఓటు మాత్రం గాజు గ్లాసు గుర్తుకి, నిజాయితీ గాజు గ్లాసు గుర్తుకి. పెద్దలు భూపతి శ్రీనివాస వర్మ గారు ఎన్నికల గుర్తు కమలమ్మ. ఎమ్మెల్యే గారికి గాజు గ్లాసుకి, ఎంపీ గారికి కమలం. ఆశీర్వదించండి. మీ ఆశీస్సుల కోసం మన ముందుకు వస్తున్నారు నిజాయితీ పరుడు, అవినీతి మరకలేని నాయకుడు, పేదల కష్టాలు చేసి. ఓకే సోదరులారా.
13వ వార్డు, 16వ వార్డు పర్యటనలో భాగంగా ఇంత ఘన స్వాగతం ఏర్పాటు చేసిన అంబేద్కర్ యూత్ సభ్యులందరికీ, ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి దోసపూడి రమేష్ గారికి, మన వలవల బాబ్జీ గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మా అన్నయ్య ఈతకోట తాతాజీ గారు బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్, మా తమ్ముడు మాజీ కౌన్సిలర్ తాటికాయల వీరన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దకాపు గారికి, కృష్ణాల్ గారికి, ఇంకా పెద్దలకి, పాలూరు వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. నా మిత్రుడు ఈ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మరి కృష్ణ గారు ఈ రోజు లేని రోడ్డుకి ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి అంబేద్కర్ గారి ఆశయాలతో మరి ఏదైతే ఇక్కడ డెవలప్ చేయాలి, కృష్ణ గారు కౌన్సిలర్ అయ్యేటప్పటికి ఈ ప్రాంతంలో మంచినీళ్ళు లేవు, రోడ్డు కూడా సగం ఇది ఉంటే దాన్ని ఎక్స్టెండ్ చేస్తే కుదరదు, నేను రిజైన్ చేస్తాను, మా ప్రాంత వాసులందరికీ మంచినీళ్ళు రావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ పైప్ లైన్ వేయించిన వ్యక్తి కృష్ణ గారు. అదేవిధంగా ఈ వార్డు డెవలప్మెంట్ కి మన వంతు కృషి మనం చేసాం. ఆ తర్వాత 2019 నుంచి 24 వరకు ఒక్క రూపాయి కూడా ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టలేదు. ఏదైతే నా మిత్రుడు బాబ్జీ గారు చెప్పినట్టు విదేశీ అంబేద్కర్ విద్యని రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి దక్కుద్ది. ఏ దళితుల వల్ల అయితే రాజ్యాధికారం సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ దళితులు పట్టుకొడతా ఉన్నాడు అనే విషయాన్ని మీరు గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఏ దళితుడికి ఎస్సీ ఎస్టీ సప్లైలో నిధులు లేవు. ఎస్సీ ఎస్టీ సప్లైన్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులన్నీ కూడా ఇక్కడ స్వాహా చేశారు. అన్ని కులాలతో పాటు ఏదైతే వస్తున్నాయో అయ్యే రేషన్ వస్తుంది, అయ్యే పెన్షన్ వస్తుంది తప్ప దళితులకి రిజర్వేషన్ కింద వచ్చేది మాత్రం ఏమి రాకుండా చేసిన ఘనత ఈ వైసీపీ పార్టీ దక్కుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
దళిత సోదరులారా, రెండు ఇంపార్టెంట్ విషయాలు ఈరోజు మీ దగ్గర షేర్ చేసుకుని వెళ్ళిపోదాం. ఈవేళ మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మీకోసం 27 పథకాలు పెట్టిన పరిస్థితి, అంబేద్కర్ విదేశీ విద్యతో సహా. ఈవేళ ఆ పరిస్థితి ఎక్కడైనా ఉందా అని అంటే అందరికీ ఇచ్చే పథకాలే తప్పితే ఒక్క పథకం కూడా మీకు ఎక్స్ట్రా పథకం ఎక్కడా కూడా దళితులకి లేదు. పైగా మీకోసం ప్లాన్ చేసిన సబ్ ప్లాన్ నిధులన్నింటినీ కూడా మరి ప్రభుత్వం కైంకర్యం చేసుకున్న పరిస్థితి.